హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఒక్కడు కాదు మొత్తం ఇరవై మంది. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇటీవల దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఐబొమ్మ రవి విషయంలో కొన్ని విషయాలు బయటపడినట్లు కూడా చెప్పుకోవచ్చు. పోలీసులు మరికొన్ని విషయాలు రాబట్టిన పోలీసులను చెప్పుకోవచ్చు. డబ్బుల కోసం బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశానని అంగీకరించారు రవి. బెట్టింగ్ యాప్ నిర్వాహకుల వివరాలు చెప్పని రవి. అరేబియన్ దీవుల్లో దీవుల్లో ఉన్నటువంటి చిన్న దేశానికి సంబంధించినటువంటి సిటిజన్షిప్ తీసుకున్నాడు రవి. యూకేలోని టెకీలతో పైరసీ దందా నడిపించాడు రవి. కరేబియన్ దీవుల్లో రవి ఆఫీస్ ఉంది. రవి కింద ఇరవై మంది కంటెంట్ క్రియేటర్లు ఉన్నట్లు పోలీసులు గ్రహించారు. ఐబొమ్మ బప్పం వెబ్సైట్లను మాత్రమే తొలగించిన పోలీసులు వెబ్సైట్లు తొలగించినప్పటికీ పైరసీ పైరసీ సినిమాలు రిలీజ్ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ కొత్త యాప్స్ ద్వారా మరికొన్ని వెబ్సైట్లు ఆన్లో వచ్చి మరి మరో వెబ్సైట్లో ప్లే అయ్యేలా లింక్ చేసిన రవి అని చెప్పుకోవచ్చు. ఒక వెబ్సైట్ క్లోజ్ చేసిన వెంటనే మరో వెబ్సైట్లో ఇప్పుడు రిలీజ్ అయిన నేడు రేపు రిలీజ్ అయిన సినిమాలు కూడా అందులో ప్లే అవుతున్నాయని పోలీసులు చెప్పుకొచ్చారు. మూడో రోజు పోలీస్ కస్టడీకి ఐబొమ్మ రవి. రెండు రోజుల విచారణలో పోలీసులకు సహకరించని రవి. మొన్న నిన్న మొన్న రిలీజ్ అయిన సినిమాలు కూడా ప్లే అవుతున్నాయని పోలీసులు గ్రహించారు. రెండో రోజు రవి నుంచి కీలక సమాచారం సేకరించిన పోలీసులని చెప్పుకోవచ్చు. ఐబొమ్మ బప్పం వెబ్సైట్లను మాత్రమే తొలగించిన కొత్త వెబ్సైట్లు పుట్టుకొస్తున్నాయని iBomma plus, iBomma one, movies rule అని ఎన్నో వెబ్సైట్లను పుట్టుకొస్తున్నాయని పోలీసులు గ్రహించినట్లు కూడా తెలుసుకోవచ్చు. ఇక ఐబొమ్మ రవి కింద మొత్తం ఇరవై మంది ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ డేటా, మీ డేటా ఎక్కడుంది, మీ సైన్యం మొత్తం ఎంతమంది, వారి పేరు వారి పేర్లు ఏమిటి, వాళ్ళు ఎక్కడున్నారు అనే విషయాలపై రవి నోరు విప్పని రవి అని చెప్పుకోవచ్చు. ఎన్ని ప్రశ్నలు అడిగినా తను సింపుల్గా క్యాజువల్గా సమాధానం చెప్తున్నాడని, అస్సలు భయం లేకుండా ఎవరో అతన్ని కాపాడుతా కాపాడతారనే ఉద్దేశంతో అతను చాలా సింపుల్గా సమాధానం చెబుతున్నారని పోలీసులు చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా రవి కేసు అలాగే నడుస్తుంది. కానీ పోలీసులు పోలీసులు ఎంత మాట్లాడినా కూడా భయపడకుండా సింపుల్గా సమాధానం చెప్తున్నారు రవి అని చెప్పుకోవచ్చు. ఎలాంటి ప్రశ్నలు అడిగినా నాకు తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదు, వెబ్సైట్ పేర్లు, కొత్త వెబ్సైట్ల గురించి అడిగినా నాకు తెలీదు, మర్చిపోయాను అనే విషయాలపై రవి సింపుల్గా చెబుతున్నారని చెప్పుకోవచ్చు. ఆయన వెనక పెద్ద సైన్యం ఉన్నట్లు పోలీసులు గ్రహించారు. ఆయనకు ఎలాంటి భయం లేకుండా సింపుల్గా మాట్లాడుతూ కనిపించిన రవిని చూసి పోలీసులు ఆశ్చర్యపోయినట్లు కూడా చెప్పుకోవచ్చు.
అతని వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నట్లు పోలీసులు గ్రహించారు. ఎవరో అతన్ని కాపాడతారనే ఉద్దేశంతో స్టే పోలీసుల దగ్గర చాలా క్యాజువల్గా మాట్లాడుతున్నట్లు కూడా పోలీసులు గ్రహించినట్లు చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి మీ స ఈ వీడియో షేర్ చేయండి. అదేవిధంగా షేర్ చేయడం ద్వారా ఎంతోమందికి ఈ సమా ఈ సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన, ప్రభుత్వాలు తీసుకొచ్చే ఇలాంటి ముఖ్యమైన ముఖ్యమైన సమాచారమైన ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని చూసి చూడట్లు చూసిన చూసిన వెంటనే చూసి చూడట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా చూసిన వెంటనే షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.